Nirmal జిల్లా నర్సాపూర్ జీ కేంద్రంలో మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి నన్ను నమ్మి నాకు అవకాశం కల్పించిన గౌరవ శాసనసభ్యులు శ్రీ ఏలేటి మహేశ్వరరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించాలని కోరుతూ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా నిజమైన లబ్ధిదారులకు లబ్ధి చేకూరేలా గ్రామంలోని పారిశుద్ధ్యం, డ్రైనేజీ వ్యవస్థ, నీటి సమస్యలను తీరుస్తానని, గ్రామంలోని ఆసుపత్రి, ఉన్నత పాఠశాల, వసతి గృహాల ఏర్పాటుకు కృషి చేస్తానని, నాకు మీ అందరి మద్దతు ఇచ్చి గెలిపించాలని కోరుతున్నానన్నారు.
మైక్ వచ్చింది మైక్.
ఉన్నది నాకు.
నిర్మల్ జిల్లా నర్సాపూర్ మండల కేంద్రంలో నర్సాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను బర్కుంట నరేందర్ బీజేపీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను.
నేను గత 12 సంవత్సరాల నుండి ఒక సామాజిక సేవా కార్యకర్తగా ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటున్నటువంటి వ్యక్తిగా నర్సాపూర్ గ్రామ సర్పంచ్గా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. కావున నర్సాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా నాకు మద్దతు తెలిపి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. చైర్మన్గా ఉన్నప్పుడు నర్సాపూర్ గ్రామం నుండి దేవుని చెరువు వద్దకు మట్టి రోడ్డు, అదేవిధంగా వీధి లైట్లను సంబంధిత అధికారులతో మాట్లాడి ఏర్పాటు చేయించడం జరిగింది. నాకు ఈ ఎన్నికల్లో సర్పంచ్గా గెలిపిస్తే నర్సాపూర్ గ్రామంలో ఉన్నటువంటి నీటి సమస్య, పారిశుద్ధ్య సమస్య, అదేవిధంగా డ్రైనేజీ సమస్యలను తీర్చడమే కాకుండా ఏదైతే నిజమైనటువంటి లబ్ధిదారులకు రావాల్సినటువంటి ప్రతి ఒక్క లబ్ధిని వాళ్ళ చేతులకు అందే విధంగా అంత్యోదయ ఉద్యమంతో ఏదైతే ప్రారంభమైనటువంటి దానిని చిట్ట చివరి వ్యక్తికి కూడా చేరే విధంగా నేను వారి ముందుండి సమస్యకు ముందుండి పోరాడి అభివృద్ధిని వెనుకుండి చూస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదే నర్సాపూర్ గ్రామంలో ఉన్నటువంటి యువకులు ఏ విధంగా అయితే మాకు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లలో మాకు సహకరించారో, ఈ స్థానిక ఎలక్షన్లలో మీ అన్నగా నేను మీ ముందుకు వస్తున్నా కాబట్టి నన్ను కూడా అదే విధంగా ఆదరించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. నిరుద్యోగ యువతకు కావాల్సినటువంటి సౌకర్యాలను, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి 30 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో సరి అయినటువంటి డాక్టర్సు సమయపాలన పాటించే విధంగా కృషి చేస్తానని, గతంలో మేము ఒక 2 రోజులు ఇక్కడ ఆసుపత్రి కోసం నిరాహార దీక్ష చేయడం వల్లనే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం 6 డాక్టర్లు అందుబాటులో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా నర్సాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాల, ఇది నర్సాపూర్ గ్రామానికే కాదు మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకే తలమానికంగా ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలో ప్రస్తుతం ఉన్నటువంటి సంఖ్యకు సరిపడా తరగతి గదులు లేవు. మేము గనక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంపీలతో మాట్లాడి ఖచ్చితంగా ఆ యొక్క తరగతి గదుల నిర్మాణానికి కృషి చేస్తాం. అదేవిధంగా మా నర్సాపూర్లో ఉన్నటువంటి చాలామంది బీసీ విద్యార్థులు వేరే పాఠశాలలో ఇతర గ్రామాలకు వెళ్తున్నారు. మా నర్సాపూర్ గ్రామంలోనే ఒక బీసీ వసతి గృహం ఏర్పాటు చేయడానికి కూడా మేము గతంలో గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని ఏర్పాటులో మేము ఖచ్చితంగా ముందుండి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గానికి చెందినటువంటి ప్రతి విద్యార్థి, ప్రతి పోషకుడు గర్వపడేలా మేము ఇక్కడ ఒక మంచి బీసీ వసతి గృహం ఏర్పాటులో కూడా మేము ముందుంటామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా నర్సాపూర్ గ్రామం ముంపు గ్రామం, ఇక్కడ ఎవరైనా ఇంకా ముంపు బాధితులకు డబ్బులు రానట్టయితే మేము గౌరవ ఎమ్మెల్యే శ్రీ మహేశ్వర్ రెడ్డి గారితో, ఎంపీ గారితో కూడా మాట్లాడి దాన్ని కూడా మేము సాధించడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను.
అదేవిధంగా నర్సాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిజమైన లబ్ధిదారుడు ఏదైతే గత 9 సంవత్సరాల నుండి దాదాపుగా కొత్త పెన్షన్లు రాక ఇబ్బంది పడుతున్నటువంటి అర్హులైన పెన్షన్దారులందరికీ కూడా ఆసరా పెన్షనే కానీ, వృద్ధాప్య పెన్షనే కానీ, వితంతు పెన్షనే కానీ, వికలాంగుల పెన్షనే కానీ వాటన్నింటినీ కూడా నేను ముందుండి వారి చేత అప్లై చేయించి వారికి అందే విధంగా చేస్తానని ఆశిస్తున్నాను. కావున ఈ జరగబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో నర్సాపూర్ గ్రామంలో ఒక జనరల్ స్థానంలో దళితుడనైనటువంటి నాకు అవకాశం ఇచ్చినందుకు మీరందరూ మీ బిడ్డగా, మీ అన్నగా నన్ను